పరుగు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఏది చేసినా సరే నువ్వు కాటికే పోతావు తప్ప పరలోక రాజ్యాన్ని నువ్వు సంపాదించుకోలేవు. నిన్ను కాపాడే వ్యక్తిని నువ్వు వెతికితే ఆయన నీకు దొరుకుతాడు. నీ బ్రతుకు మార్చుకో. అందుకనే ఎంత అద్భుతమైన మాట ఇది నాన్న యిర్మీయా గ్రంథంలో మనం చూస్తే. అందుకనే అండి దేవుడు ఏ రీతిగా మనల్ని మరి బాగు చేస్తాడు. నువ్వు మాట వినకపోతే ఆయన ఏం చేస్తాడండి? నువ్వు సరిగ్గా చేయకపోతే, నువ్వు సరిగ్గా బుద్ధి తెచ్చుకోకపోతే ఆయన మాత్రం ఏం చేస్తాడు? చూడండి వాక్యం, యిర్మీయా గ్రంథము రెండవ అధ్యాయము పదిహేడవ వచనం మనం చూస్తే, పెట్టాము ఒకసారి పాస్టర్, కోటి ఆశలు కాటికే. ఎన్ని ఆశలతో జీవితాన్ని ప్రారంభిస్తున్నారో. పొద్దున్న లేచిన కాంచి నిరాశ, నిస్పృహ. ఎంత సంపాదించి ఏం చేసేవారంటే double M A, double degree, double P H D చేసావు. ఏమొచ్చింది నీకు? ఏమొచ్చింది? ఏమొచ్చినాయి? నీ అవయవాలన్నీ మారిపోయినాయా? మారిపోవడం నలిగిపోయినాయి, రేపు మాపు పాడైపోతాయి అన్నారు. పర్సంటేజ్ ఫార్టీ పర్సెంట్ అని పోయింది, సిక్స్టీ పర్సెంటేజ్ పోయింది, ట్వంటీ పర్సెంట్ పోయింది అని అంటున్నారండి. కానీ ఇది నాన్న ఏంటి, ఎందుకు గ్రహించలేకపోతున్నారు? ఎందుకు దేవుని కోసం బ్రతకలేకపోతున్నారు? ఎందుకు దేవుని కోసం నమ్మకంగా ఉండలేకపోతున్నారు? ఇన్ని ఆశలతో మనం ప్రారంభిస్తుంటే ఈ ఆశలన్నీ పోని నిరాశ అయింది. మీరు మీరు బయట చూడండి, ఎంత పెద్ద పెద్ద గొప్ప గొప్ప వ్యక్తులండి. ఏ ఆశతో వారు ఆశను నెరవేర్చుకుని ముందుకెళ్ళారో చివరికి వారి ఆశకు తీరకపోగా నిరాశే ఎదురైంది వాళ్ళకే. ఈ నిరాశ వాళ్ళని కాటికి నడిపించింది.